దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తన రెండవ వచనం. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియును, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. హల్లెలూయా. సాధారణంగా మానవ జీవితాలలో దేవుని కార్యాలు ప్రత్యేకంగా బయలుపరచబడుతూ ఉంటాయి. మానవుని ఆలోచనలు, తలంపులు ముందే ఎరిగిన దేవుడు ఆదిలోనే ఆదాము పాపము నుండి సర్వ మానవాళిని విమోచించుటకు తన ప్రియ కుమారుణ్ణి శిలువ మరణానికి సిద్ధపరిచి ఉంచారు. ఏదైనా మనము చెబితేనే ఎదుటి వ్యక్తులకు మనల్ని గురించి తెలిసేది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియును అని. దేవునికి సమస్తము తెలుసు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదు మహారాజుగా స్థిరపరచబడతారు అని దేవునికి ముందే తెలుసండి. ఏశావు యాకోబునకు దాసుడగుతాడు అని, బాలాకు రాజు ఆలోచనలు, బిలాము యొక్క ఆశీర్వాదపు వాక్కులు, ఇశ్రాయేలీల విడుదల, వారి జీవితాలలో అద్భుతాలు, ఇలా ఎన్నో సంగతులు భక్తులు ఊహించక ముందే దేవుడు వారి అంతమును ఎరిగిన దేవుడు. యేసు ప్రభు వారు ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు ఇస్కరియోతు యూదా అతని వలన ఆయనకు కలిగే శ్రమ ముందుగానే ప్రభు ఎరిగినవారు. ఎన్నో సమస్యల గుండా యేసు ప్రభు వారు ప్రయాణిస్తున్న సమస్యలను ఎరిగినప్పటికీ ప్రార్థన ద్వారా మాత్రమే ఆయన ఈ లోకంలో శాంతిని, సమాధానాన్ని పొందగలిగారు. అనేక శిష్యులతో ఆయన ఉంటున్నప్పటికీ అద్భుతాలు, ఆశ్చర్యాలు, స్వస్థతలు, విడుదలలు, ఆదరణ కలిగించి ఎన్నో కార్యక్రమాలలో ప్రభు విస్తారంగా వాడబడుతుండగా ఆయన ప్రత్యేకమైన ప్రార్థన కొరకు, దేవుని యొక్క ఆలోచనలు ఆయన తెలుసుకొనుట కొరకు ప్రత్యేకంగా తండ్రితో సహవాసాన్ని కలిగి ఉండేవారు. ఈ మాటలు వింటున్న మనలో ఎంతమంది దేవునికి అంగీకారమైన ఆలోచన చేయగలుగుతున్నాం? మన హృదయాలలో తలంపులు పుట్టక మునిపే దేవుడు ఎరిగి ఉన్నారు కదా.
నేటి దినాలలో యవనుల ఆలోచనలు, తలంపులు, చెడు క్రియలు, యవనకాల ఆశీర్వాదాలను కోల్పోయే వారి ప్రవర్తన యావత్తు దేవునికి అసహ్యంగా మన జీవితాలు కనబడుతున్నాయి అనే విషయాన్ని ఎందరు గ్రహించగలుగుతున్నారు? మన ఆలోచన ఫలాన్ని మనం అనుభవించే దినాలు మనం చూడబోతున్నామండి. దేవునిలో భక్తి కలిగినటువంటి వారిగా, భయము కలిగినటువంటి వారిగా జీవించినటువంటి జీవితాలకు కలిగేటువంటి ఆలోచనలు, వారి యొక్క తలంపులు దైవికంగా ప్రత్యేకమైనవిగా కనబడుతూ ఉంటాయి. ఎందరైతే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తారో, ఆయన మాటలను అశ్రద్ధ చేస్తూ దేవునిని పక్కన పెట్టేటువంటి పరిస్థితులలో వారు ప్రయాణం చేసేవారు. వారి ఆలోచనలు, వారి తలంపులు వారికి ఉరిగా మారిపోయే అవకాశాలుంటాయి. నోవాహు దినాలలో జనుల ఆలోచనలు, వారి తలంపులు చెడ్డవిగా ఉండుట చూసినటువంటి దేవుడు అలాంటి వారందరినీ నాశనానికి అప్పగించారు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడు ఆలోచనలతో నడిపింపబడుతున్న వారు దేవుని యందు భయము భక్తి లేనట్టుగా వారి ప్రవర్తనల ద్వారా, ఆలోచనల ద్వారా వారి యొక్క స్థితిని బయలుపరుచుకుంటారు. తలంపులను బట్టి అపవిత్రతను కలుగు చేసుకునే వారిగా మనం జీవించుట దేవుని చిత్తం కాదండి. అపవాది ఆలోచనలు, తలంపులను జయించే శక్తి మనం వాక్య ధ్యానము ద్వారా, ప్రార్థన ద్వారా మనం కలిగి ఉండాలి. ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవ, ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు లోబడే జీవితాలు మా అందరికీ దయచేయండి. ఆలోచనలు, తలంపుల చేత అపవిత్రపరచబడకుండా పరిశుద్ధత కలిగి జీవించుటకు మా ఆలోచనలను సరిచేయండి. యవనస్తులపైన అపవాది ఆలోచనలు దాడి నుండి వారిని విడిపించండి. మా తలంపులు, ఆలోచనలు మీకు అంగీకారములుగా మార్చబడినట్లుగా ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించి బలపరచమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.